హాయ్ అండి అందరికీ. నేను మీ శైలజ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే నా ఇంట కొలువైన నా బంగారు తల్లికి మీరందరూ బాగుండాలి, అదేవిధంగా అందులో నేను ఉండాలని చెప్పి చక్కగా పూజ చేసుకొని ఆ తల్లి యొక్క ఆశీస్సులు, ఆ ఆయురారోగ్యాలు మనపై ఎల్లప్పుడూ ఉండాలని అయితే పూజ చేసుకున్నానండి. కాకపోతే ఈరోజు నా జీవితంలో ఎంతో ప్రత్యేకమైనటువంటి రోజు, అదే కాకుండా నేను మరచిపోలేనటువంటి రోజుగా కూడా ఈ రోజును నేను భావిస్తానండి. నాకు మా వారికి చాలా ప్రత్యేకమైన రోజు. మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. ఈరోజు మా పెళ్లి రోజు అండి. సరిగ్గా ఇదే రోజు ఆగస్టు పద్నాలుగు రెండు వేల పద్నాలుగులో మా వివాహం అయితే జరిగిందండి. ఎన్నో అవాంతరాలు, ఎన్నో అవమానాలు, వీటన్నింటినీ తట్టుకొని అందరి ఆశీస్సులతో, ఆ భగవంతుని, ఆ సకల దేవతల యొక్క ఆశీస్సులతో మేమైతే వివాహం జరుపుకున్నామండి. చాలా సంతోషంగా ఉంది నిజంగా ఈరోజు మీతో పంచుకుంటూ ఉన్నందుకు. అలాగే మాకు మీ అందరి ఆశీస్సులు, ఆ భగవంతుని ఆశీస్సులతో పాటు మీ అందరి ఆశీస్సులు కూడా మాపై ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటూ ఉన్నానండి. ప్రతి స్త్రీ కూడా తన జీవితంలో ఏం కోరుకుంటుందండి? తనేం పెద్దగా కోరుకోదండి. తన జీవితంలోకి రాబోయేటటువంటి తన జీవిత భాగస్వామి మంచివాడయ్యి అర్థం చేసుకునేవాడైతే మన్ చాలు అని చెప్పేసే కోరుకుంటుంది. నాకు తెలిసినంత వరకు డబ్బులు ఉండాలి, అక్కడ అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి అనే దానికంటే కూడా ఒక మంచి భర్త, అర్థం చేసుకునేటటువంటి భర్త మనకి దొరికితే అంతకన్నా వేరే అదృష్టవంతురాలు ఇంకొకరు ఉండరు అని నా నమ్మకం అండి. నేనైతే అందులో చాలా హండ్రెడ్ కాదండి, టూ హండ్రెడ్ పర్సెంట్ అంతకు మించి కూడా చెప్తాను. అంత అదృష్టవంతురాల్ని అని చెప్పేసి నేను గర్వంగా చెప్పుకుంటూ ఉంటాను. ఎప్పుడూ కాదండి, ఇప్పుడు కూడా చెబుతాను, నేను చాలా అదృష్టవంతురాల్ని. ఎంతో కష్టం వెనుక ఈ ఈ అదృష్టవంతురాలిని అవడానికి వెనుక చాలా కష్టం ఉందండి. అందుకే నా భగవంతుడికి నేను చాలా రుణపడి ఉంటాను. నేను చేయగలిగింది ఏంటండి, ఒక దీపము, ధూపము, నైవేద్యం పెడతాను. కానీ నాకు భగవంతుడు మా వారిని నాకు ప్రసాదంగా ఇచ్చి నాకు ఎంత అదృష్టాన్ని కలిగించాడండి. కాబట్టి మీ అందరి ఆశీస్సులు నాపై ఎల్లప్పుడూ ఉండాలని, మేము మే నేను, నా పిల్లలు, నా అయిన వాళ్ళు అందరూ చక్కగా సంతోషంగా ఉండాలని ఎప్పుడూ ఇలాగే కోరుకుంటూ ఉంటానండి. డబ్బేంటండి, వస్తుంది పోతుంది. మనిషికి తృప్తి, ఆనందం ఉండాలండి. అవి లేని రోజున ఎంత డబ్బున్నా కూడా అది వేస్టే అని నా నమ్మకము. నేనైతే ఉన్నంతలో తృప్తిగా సంతోషంగా ఉన్నానని నేను అనుకుంటూ ఉంటానండి. ఎందుకంటే నా సంతోషం అంతా ఇలా ఇదో నా పూజ గదిలో ఉంటుందండి. నా సంతోషం అంతా మా వారిలో ఉంటుంది. నేను పూజ చేసుకొని మా వారు సంతోషంగా, నా పిల్లలు సంతోషంగా ఉంటే అంతే చాలు.